Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో భద్రయ్య అనే ఒక భూస్వామి ఉండేవాడు. ఆయనకు ఒక్కగానొక్క కొడుకు భీముడు. భీముడు పేరుకు తగ్గట్టుగా బలశాలే గాని తెలివితేటలు మాత్రం కాస్త తక్కువే. ఎందుకంటే ఏదైనా అనుకుంటే అప్పటికప్పుడు ముందు వెనక ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకుంటూ ఉండేవాడు భీముడు. ఆ నిర్ణయాల వల్ల ఎప్పుడూ నష్టమే జరుగుతూ ఉండేది. అలాంటి భీముడు ఒకరోజు వీధిలో వెళుతూ ఉండగా కొంతమంది గుమ్ముగూడి ఏవో మాట్లాడుకోవటం వినిపించింది. ఏమిటా అని దగ్గరకు వెళ్ళి గమనించసాగాడు. ఉల్లిపాయల ధర ఎంత పెరిగిందనుకుంటున్నావు అంది ఒక ఆవిడ. అవును వదినా, ఉల్లిపాయలు కొనటం కంటే బంగారం కొనడమే సులభం, అంత ధరలు పెరిగిపోయినాయి అంది ఒక ఆవిడ. ఇదేం ధరలే, ఇంకా పెరుగుతాయంట ధరలు, అప్పుడు అసలు ఉల్లిపాయని చూడను కూడా చూడలేము అన్నాడు ఇంకొక ఆయన. అవునా, అయితే ఇప్పుడే ఒక బస్తా ఉల్లిపాయలు కొనేసుకుందాం అన్నాడు ఆ పక్కనే ఉన్న ఇంకొక పెద్ద ఆయన. అలా వాళ్ళ మాటలు వినగానే భీముడికి కంగారు పుట్టింది. అమ్మో, ఉల్లిపాయల ధరలు పెరిగిపోతున్నాయా, ఇంకా ఇంకా పెరుగుతాయా, ఏం చెయ్యాలి? ఆ మనం కూడా ఇప్పుడే తక్కువ ధరలోనే ఉల్లిపాయలు ఎక్కువ కొనేసుకుని ఇంట్లో పెట్టుకున్నామంటే రేపు ధర పెరిగినా భయపడాల్సిన పని ఉండదు. ఇంట్లో ఉల్లిపాయలు అయిపోయేలోపు ఉల్లిపాయ ధర తగ్గిపోతుంది. ఆ ఇదే సరైన నిర్ణయం అని అనుకుని వెనక ముందు ఇక ఆలోచించకుండా అప్పటికప్పుడే గబగబా సంతకు వెళ్ళి బండి నిండుగా ఉల్లిపాయలు కొనుక్కుని ఇంటికి వచ్చేశాడు భీముడు. అది చూసిన తండ్రి, ఏంట్రా భీముడు అన్ని ఉల్లిపాయలు తీసుకొచ్చావు అని ఆశ్చర్యంగా అడిగాడు. అదా నాన్న, ఇందాక పొలం బయలుదేరానా, అలా వెళుతూ ఉంటే ఊళ్ళో అందరూ చెప్పుకుంటున్నారు ఉల్లిపాయ ధరలు పెరిగిపోయినాయి అంట, ఇంకా ఇంకా పెరిగిపోతాయి, మున్ముందు అసలు ఉల్లిపాయలనే కొనలేము అని అనుకుంటున్నారు. అందుకే పొలం రేపైనా వెళ్ళొచ్చు కదా అని చెప్పి ఉన్న పళంగా సంతకు వెళ్ళి ఉల్లిపాయలు తీసుకొచ్చాను. ఇక సంవత్సరం పాటు ఉల్లిపాయ ధరలు పెరిగినా మనకు ఎలాంటి భయము ఉండదు అని కాస్త గర్వంగా చెప్పాడు భీముడు. ఏడ్చినట్టే ఉంది నీ తెలివితేటలు. ఎప్పుడో ఉల్లిపాయ ధరలు పెరుగుతాయని బండెడు ఉల్లిపాయలు కొనుక్కొస్తావారా? కొంటే ఏ బస్తానో కొనుక్కోవాలి, అంతేగాని ఇన్నా వీటిని ఎక్కడ పెట్టాలరా? మన ఇల్లేమో చిన్నది, వీటిని ఇంటి నిండుగా పెడితే మనం ఎక్కడ పడుకోవాలరా?
అయినా ఇవి సంవత్సరం ఏంట్రా, ఐదారేళ్లైనా అయ్యేటట్టుగా లేవు. అసలు ఉల్లిపాయలు నిలవ ఉంటాయారా ఎక్కువ రోజులు? కుళ్ళిపోతాయి. ఇవి అయ్యేలోపు ఉల్లిపాయ ధరలు తగ్గిపోతే మరలా పెరుగుతాయి, మరలా తగ్గుతాయి. కొనే ముందు ఇవన్నీ ఆలోచించుకోవారా? ఇది కూడా నష్టమే అని వాటిని ఇంట్లో సద్రించాడు భద్రయ్య. భద్రయ్య అన్నట్లుగానే ఉల్లి ధరలు తగ్గిపోయాయి. కానీ భీమయ్య ఇంట్లో మాత్రం ఉల్లిపాయలు దిట్టంగా ఉన్నాయి. అటు చూస్తే ఉల్లి ధర తగ్గింది, ఇటు చూస్తే ఉల్లి కుళ్ళిపోయింది. ఇంటి నిండుగా కుళ్ళిపోయిన ఉల్లి వాసనే. ఇక రోజూ తండ్రితో తిట్టించుకోవటం, కుళ్ళిపోయిన ఉల్లిపాయలను వేరి బయట పారేయటం భీముడి వంతు అయ్యింది. అయ్యో, నిర్ణయం తీసుకునే ముందు కాస్త ఆలోచిస్తే ఇంత శ్రమ ఉండేది కాదు, ఇంత నష్టం కూడా ఉండేది కాదు అని బాధపడసాగాడు భీముడు. ఇదిలా ఉండగా భద్రయ్యకి మరొక ఇల్లు ఉంది. అది కాస్త పెద్దది. దానికి కిరాయి ఎక్కువ వస్తుందని చెప్పి దానిని కిరాయికి ఇచ్చి ప్రస్తుతం ఉంటున్న చిన్న ఇంట్లో ఉంటున్నారు భద్రయ్య వాళ్ళు. అయితే ఆ పెద్ద ఇంట్లో కిరాయికి ఉండేది వెంకటరామయ్య. వెంకటరామయ్య మంచి వ్యక్తి కాదు. కిరాయి డబ్బులు సక్రమంగా ఇచ్చేవాడు కాదు. సరే, ఇల్లైనా ఖాళీ చెయ్యమంటే ఆ పని కూడా చెయ్యకుండా ఎదురు తిరిగాడు వెంకటరామయ్య. భీముడు, ఈరోజు వెంకటరామయ్య కిరాయి డబ్బులు ఇస్తానన్నాడు, పదా వెళ్ళి వసూలు చేసుకొద్దాం అని కొడుకుని తీసుకుని వెంకటరామయ్య వద్దకు వెళ్ళాడు భద్రయ్య. వెంకటరామయ్య, వెంకటరామయ్య, ఈరోజు కిరాయి డబ్బులు ఇస్తానన్నావుగా, ఇవ్వు అని వెంకటరామయ్యని పిలిచాడు భద్రయ్య. మీరా? ఈరోజు డబ్బులు లేవు గాని రేపు రండి ఇచ్చేస్తానులే అని నిర్లక్ష్యంగా సమాధానం చెప్పాడు వెంకటరామయ్య. ఇదిగో రేపు మాపు అంటూ సంవత్సరం నుంచి ఇదే మాట చెప్తున్నావు. ఇస్తే కిరాయి డబ్బులన్నా ఇచ్చేయి, లేదంటే నా ఇల్లు ఖాళీ చేసేసి వెళ్ళిపో అని కాస్త కటువుగా చెప్పాడు భద్రయ్య. ఇస్తానులే భద్రయ్య గారు, ఇవ్వనన్నానా ఏంటి, కాస్త సమయం అడిగాను అంతే అని కోపంగా అన్నాడు వెంకటరామయ్య. సరే వెంకటరామయ్య, ఈ రోజుకి ఈ రోజే నా ఇల్లు ఖాళీ చేసేసి కావాల్సినంత సమయం తీసుకో అని కోపంగా చెప్పాడు భద్రయ్య. ఏంటి భద్రయ్య గారు చూస్తూ ఉంటుంటే మీద మీదకు వస్తున్నారు, అసలు నేను కిరాయి డబ్బులు ఇవ్వను, ఇల్లు కూడా ఖాళీ చేయను, ఏం చేసుకుంటారో చేసుకోండి అని ఎదురు తిరిగాడు వెంకటరామయ్య. ఆహా, ఎంతకు తెగించావా? నీ చేత కిరాయి డబ్బులు ఎలా కట్టించాలో, ఇల్లు ఎలా ఖాళీ చేయించాలో నాకు బాగా తెలుసు, చూస్తూ ఉండు అని ఇంటికి బయలుదేరిపోయాడు భద్రయ్య.
అదంతా చూస్తున్న భీముడికి కోపం పెరిగిపోయింది. ఎలాగైనా సరే ఈ వెంకటరామయ్య చేత ఇల్లు ఖాళీ చేయించాలి, ఏం చేస్తే ఖాళీ చేస్తాడు అని కోపంగా ఆలోచించసాగాడు. వెంటనే ఒక ఆలోచన వచ్చింది భీముడికి. ఇక ముందు వెనక ఆలోచించకుండా, నాన్న మీరు ఇంటికి వెళ్ళండి, నాకు కాస్త పనుంది గాని నేను గోపాలం ఇంటి దాకా వెళ్ళొస్తానే అని తండ్రి సమాధానం కోసం కూడా ఎదురు చూడకుండా గోపాలం ఇంటికి వెళ్ళిపోయాడు భీముడు. గోపాలం గోపాలం, ఒక చిన్న పనుంది గాని చేసి పెడతావా? నీకెంత కావాలంటే అంత ఇస్తాను అని అడిగాడు భీముడు. ఏం చెయ్యాలయ్యా చెప్పండి, చేస్తాను అన్నాడు గోపాలం. మరే ఆ వెంకట్రామయ్య మా ఇల్లు ఖాళీ చేయటం లేదు గాని ఆ వెంకట్రామయ్య మా ఇల్లు ఖాళీ చేసే వరకు నువ్వు రోజు రాత్రిపూట దయ్యంలాగా వెళ్ళి వాళ్ళని దడిపించాలి. ఆ దెబ్బకి వాళ్ళు ఇల్లు ఖాళీ చేసేసి వెళ్ళిపోవాలి. అయితే ఈ సంగతి మూడో కంటికి తెలియకూడదు, మనిద్దరి మధ్య ఉండాలి, సరేనా అన్నాడు భీముడు. అలాగేనయ్యా అని గోపాలం ఆ రాత్రి దయ్యంలాగా వేషం వేసుకుని వెంకట్రామయ్య ఇంటికి వెళ్ళి ఇంటి పైకప్పు మీద కూర్చుని శబ్దాలు చేస్తూ వాళ్ళని దడిపించాడు. అలా వరుసగా రెండు మూడు రోజులు చేసేసరికి ఆ ఇంట్లో దెయ్యం ఉందనుకుని ఉన్నపళంగా ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారు వెంకట్రామయ్య వాళ్ళు. భీముడు, నిన్న గ్రామాధికారి గారిని కలిసి విషయమంతా వివరించి చెప్పాను. ఆయనకి నగరంలో ఏదో పనుందంట, వెళ్ళి రావడానికి రెండు రోజులు పడుతుంది. వచ్చిన తర్వాత ఆ వెంకటరామయ్య చేత ఇల్లు ఖాళీ చేయిస్తానని హామీ ఇచ్చారు అని ఆనందంగా చెప్పాడు భద్రయ్య. ఇంకెక్కడ వెంకటరామయ్య నాన్న, ఈరోజే ఇల్లు ఖాళీ చేసేసి వెళ్ళిపోయాడుగా అని జరిగిందంతా చెప్పాడు భీముడు. ఎంత పని చేశావురా భీముడు, ఏదైనా పని చేసే ముందు కాస్త వెనక ముందు ఆలోచించరా. అసలు ఎవరైనా ఆ పని చేస్తారా? ఇక వాడు ఊరంతా వెళ్ళి మన ఇంట్లో దెయ్యముందని ప్రచారం చేస్తాడ్రా. దాంతో మన ఇంటికి ఎవరు కిరాయికి రారు, ఇక ఆ ఇల్లు ఖాళీగానే ఉండిపోతుంది. అంతోడు దానికి ఆ వెంకటరామయ్య ఖాళీ చేస్తే ఎంత, ఖాళీ చేయకపోతే ఎంత? నేను నిదానంగా గ్రామాధికారి గారి ద్వారా ఆ వెంకటరామయ్య సంవత్సరం నుంచి ఇవ్వాల్సిన కిరాయి డబ్బులు వసూలు చేసి వాడి చేత ఇల్లు ఖాళీ చేయిద్దామనుకున్నాను కదరా. ఇప్పుడు వాడు ఇవ్వాల్సిన కిరాయి డబ్బులు పోయే, ఇల్లు కిరాయికి పనికి రాకుండా పోయే. ఏం చెయ్యాలరా నీతో అని బాధపడసాగాడు భద్రయ్య. భద్రయ్య భయపడిందంతా జరిగింది. వెంకట్రామయ్య ఊళ్ళో అందరికీ ఆ ఇంట్లో దెయ్యముందని ప్రచారం చెయ్యసాగాడు. దాంతో ఇక ఎవ్వరూ ఆ ఇంటికి కిరాయికే రావడం లేదు. ఇక ఇంటిని అలా ఖాళీగా ఉంచలేక భద్రయ్య వాళ్ళు ఆ ఇంటికి వెళ్ళి చిన్న ఇంటిని కిరాయికి ఇచ్చారు.
చూశావా భీముడు, నీ ఆలోచన లేని నిర్ణయం ఎంత పనిచేసిందో, మన ఆదాయాన్ని తగ్గించేసింది. ఇక ముందన్న ఏదన్నా నిర్ణయం తీసుకునే ముందు కాస్త ఆలోచించరా అని కొడుకుకి సలహా ఇచ్చాడు భద్రయ్య. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.